ఏపీలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై మూడు సీట్లకే పరిమితమైన TDP కి Assembly లో అప్పట్లో దినదిన గండంగా ఉండేది. నూట యాభై ఒక్క సీట్లలో బలంగా ఉన్న అప్పటి అధికార పక్షం వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు, సీఎం జగన్ కూడా విపక్ష నేతగా ఉన్న చంద్రబాబు టార్గెట్గా రెచ్చిపోయేవారు. రాజకీయాల్లో అత్యంత సీనియర్ అయిన చంద్రబాబును ఏమాత్రం లెక్క చేయకుండా వ్యక్తిగత విమర్శలు చేసేవారు. సభ సాంప్రదాయాలను తుంగలో తొక్కి అప్పట్లో అధికార పక్షం వ్యవహరిస్తున్న తీరును నిరసిస్తూ చంద్రబాబు Assembly ని బహిష్కరించారు. కౌరవ సభలో తాను ఉండలేనని, గౌరవ సభలో సీఎంగా తిరిగి వస్తానని ప్రతిజ్ఞ చేసి వెళ్లిపోయారు. సీన్ కట్ చేస్తే అన్నట్లుగానే తిరిగి ఇప్పుడు సీఎంగానే చంద్రబాబు Assembly లో అడుగుపెట్టారు. తన రాజకీయ ప్రత్యర్థులను ఎన్నికల్లో మట్టి కరిపించడమే కాకుండా కనీసం విపక్ష హోదా కూడా లేకుండా చేసేసిన చంద్రబాబు ఇవాళ విజయగర్వంతో Assembly లోకి అడుగుపెట్టారు. గతంలో తాను చేసిన ప్రతిజ్ఞకు కట్టుబడి దాదాపు రెండున్నరేళ్ల పాటు Assembly కి రాకుండా ఉండిపోయిన చంద్రబాబు ఇవాళ సీఎంగా తిరిగి అడుగుపెట్టడంతో TDP ఎమ్మెల్యేలు, నేతలు, శ్రేణుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. అప్పట్లో Assembly లో వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు హేళనలను భరించి భరించి చివరికి బహిష్కరణ చేసి వెళ్లిపోయిన చంద్రబాబు తిరిగి శాసనసభకు సీఎంగా అడుగు పెడతారా అన్న సందేహాలు కూడా వ్యక్తమయ్యాయి. ఎందుకంటే అప్పటికి పవన్ కళ్యాణ్తో కానీ బీజేపీతో కానీ పొత్తు లేదు. అలాగే Janasena బీజేపీ పొత్తు కొనసాగుతుంది. ఇలాంటి సమయంలో చంద్రబాబు తోటి విపక్షాలతో పొత్తు పెట్టుకోవడమే కాకుండా చాలా విషయాల్లో వెనక్కి తగ్గారు. ఈ మంత్రం ఫలించి ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. ఇప్పుడు అన్నట్లుగానే శపథం నెరవేర్చుకుంటూ Assembly లో అడుగుపెట్టారు.